Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది నిన్నటి వ్లాగు. ఇక్కడ చూడండి, మా పాపకి లేపుతున్నాను స్కూల్కి. నిన్నటి రోజుదనమాట. దెబ్బ తగిలిసిందండి గడ్డానికి స్కూల్లోన బ్రేక్ టైంలోన. మార్నింగ్ బ్రేక్ టైం ఉంటుంది కదా, ట్యూస్డే జరిగిందనమాట ఇది. మార్నింగ్ బ్రేక్ టైంలోన జరిగిందంట, పడిపోయిందంట. ఎవరో అంటే వెనకతల నుంచి తోస్తారంట, పడిపోయింది, తగిలేసింది కొంచెం గట్టిగానే. అయితే లంచ్ టైంలో అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేశారు స్కూల్లోన, బాగానే ఉందంట. తర్వాత ఏంచి లంచ్ టైంలో ఏంటంటే తినలేదంట, లంచ్ చేయలేదు. ఇంకా క్లాస్ టీచర్ ఫోన్ చేసి అదే మీ పాప ఇలా భోజనం చేయలేదు, లంచ్ చేయలేదు అని చెప్పారంట. ఇంకా మా నాన్న నేను వెళ్ళాము. మా ఆయన అయితే ఊర్లో ఉన్నారు కదా, మా ఆయనకి ఫోన్ వెళ్ళింది. మాకు ఫోన్ చేసి చెప్తే మా నాన్న నేను వెళ్ళి తీసుకొచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మంచి యాక్టివ్గానే అయిపోయింది, మంచిగా లంచ్ చేసింది, బాగానే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇలాగ లేపుతున్నాను, దెబ్బ తగిలింది కదా, దానికోసం అయితే కొంచెం అలాగా భయపడుతుంది అనమాట. నేను ఇంకా అలా తగులుతూ ఉంటాయి పిల్లలకి, దాని గురించి ఎక్కువ ఆలోచించక అని చెప్పేసి చెప్తున్నాను మా పాపకైతే. ఇంక మా ఆయన అయితే సాటర్డే వెళ్ళిపోయారు కదా, రాలేదండి ఊరు ఊరు నుంచి. నిన్న వచ్చారనమాట నైన్కి అలాగా. మా ఆయన లేరు కాబట్టి ఇంక ఇక్కడ నేనే తన్ని ఇచ్చేసుకోవాలి, మెల్లిగా నచ్చ చెప్పుకోవాలి. స్కూల్కి ఇంకా అలాగా రెడీ చేస్తున్నాను, బయలుదేరమని చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే తనకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా డైటే అనమాట. డైట్ లంచ్ బాక్స్ మనం నేను ఏది తింటున్నానో అదే చేస్తున్నాను తనకి, హెల్తీగానే చేస్తున్నాను. పోహా ఉంటుంది కదా, రెడ్ పోహా అండి, అదనమాట లంచ్ బాక్స్ తనకి. ఇంకా నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. కొంచెం ఆయిల్ వేస్తాను అనమాట. మనం ఎప్పుడైనా డైట్ చేసామంటే ఆయిల్ కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేయద్దు. కొంచెం ఆయిల్ వేసి ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఈ పోహా అండి, Pro Nature hundred percent organic red beaten rice ఇవి. ఇంక ఇక్కడైతే త్రీ కప్స్ తీసుకున్నాను. ఇంక మా ఆయన వస్తున్నారు కదా, తనకి కూడా బ్రేక్ఫాస్ట్ అవుతుంది అని చెప్పేసి త్రీ కప్స్ తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇవన్నీ వేగిపోయాయి కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసాక పచ్చి బఠానీ అండి. ఇది మామూలుగా మనము నానపెట్టేసి అవి ఉంటాయి, అవి ఏంటంటే కొంచెం ఉడకపెట్టి వేయాలి. మనం పోహా చేస్తున్నాం కదా, అంటే రైస్ తోని పోహా రైస్తో చేస్తున్నాం కాబట్టి అవి ఏంటంటే మామూలుగా ఉప్మాలాగా చేసుకుంటాము, వేసేస్తాము, వాటర్ గట్ట వేయం కాబట్టి. వెజిటేబుల్స్ వేసినప్పుడు మాత్రం కొంచెం ఉడకపెట్టేసి అవి వేసుకున్నా బాగుంటాయి.
ఇంక ఇక్కడైతే టమాటా వేసాను. నేనైతే పచ్చి బఠానీ కాయలతో వస్తాయి కదా, అవి ఆ బఠానీ వేసానండి. తొందరగా కుక్ అయిపోతాయి కదా అవైతే. అవి వేగాక తర్వాత టమాటా వేసాను. టమాటా ఎప్పుడైనా మనం పోహా చేసుకున్నప్పుడు టమాటా వేసినప్పుడే మనము ఆ అటుకులు అనేవి కడుక్కోవాలన్నమాట. వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ముందే వాష్ చేస్తే ఏంటంటే ముద్దలా అయిపోతాయి, అవి బాగోదు కుక్ చేసినప్పుడు. మనం టమాటా వేసినప్పుడే వాష్ చేయాలి, అప్పుడు ఏంటంటే విడివిడిగా మంచిగా వస్తుంది. ఇంక ఇక్కడైతే టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ అటుకులు వేసుకుంటున్నాను. ఇంక ఇందులోనే ఏంటంటే ఆకుకూర కూడా వేసుకొని చేసుకోవచ్చండి, హెల్తీగా బాగుంటుంది అనమాట. డైట్ చేసిన వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. ఇంకా నేను కూడా ఇదే తింటున్నాను బ్రేక్ఫాస్ట్లోకి అయితే పోహానే. ఆకుకూర ఏంటంటే మెంతికూర, తోటకూర అలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంక ఇక్కడ సాల్ట్ వేసి మొత్తము కలిపేసుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే ఎక్కువ కారం వేయట్లేదండి, ఒక్క పచ్చిమిరపకాయ వేసాను, పసుపు వేసుకున్నాను అనమాట. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ గట్రా ఏమీ వేసుకోలేదు అవేంటి. ఇంకా కొత్తిమీర కూడా ఇవంతా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి అది వేయలేదు. ఇంక ఇది కలిపేసుకున్నాక ఒక నిమ్మకాయ పిండుకున్నానండి, అది ఇంకా మరి తీయలేదనమాట, వీడియో మిస్ అయిపోయింది. లాస్ట్లో నాకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లగా అవుతుంది కదా, అప్పుడు నిమ్మకాయ పిండుకోవాలన్నమాట, బాగుంటుంది. కొంచెం పులిహోరలాగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఎగ్ రోల్ చేస్తున్నానండి మా పాపకైతే. ఇక్కడ మనం ఏంటంటే చపాతీ ఎగ్ రోల్ చేసినప్పుడు చపాతీ అండి, మైదా కొంతమంది యూస్ చేస్తారు కదా, మైదా కాకుండా ఇక్కడ హెల్తీగా మనం ఏంటంటే డైట్లోకి ఇలా కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది హెల్తీగా. నేను ఏ ఆయిల్ వేయలేదు అసలు, ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. చపాతీ ముద్ద పల్చగా చేసుకొని ఇలాగా ఒకవైపు కాల్చుకోవాలి మంచిగా, ఒకవైపు మాత్రం లైట్గా కాల్చాలి, ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత ఆ పెనం మీదే కొంచెం ఆనియన్స్ టమాటాలు ఉంటాయి కదా, అవి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేయాలి, ఆలివ్ ఆయిల్ వేసుకొని కూడా మనం మామూలుగా ఫ్రై చేసుకొని ఇలాగా ఎగ్ రోల్ చేస్తాం కదా, దాన్ని మధ్యలోనే స్టఫ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఒక ఆనియన్ టమాటా చిన్న టమాటా వేస్తున్నాను. నేనైతే బ్రేక్లోకి అయితే పోహా తినేసానండి. లంచ్ టైంలో మాత్రము ఎగ్ రోల్ తిన్నాను అనమాట. ఒకటే తీసుకున్నాను, అది కూడాను డైట్ కాబట్టి ఒకటే తిన్న టమ్మీ ఫుల్ అయిపోద్దండి, చాలా బాగుంటుంది అనమాట, అంత ఆకలి అనిపించదు కూడాను. ఇంక ఇక్కడైతే ఇలాగ నేను ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం తీసుకుంటున్నాను. తర్వాత ఎగ్ ఉంటుంది కదా, ఒక ఎగ్ తీసుకొని అందులో నుంచి కొంచెం పసుపును ఉప్పు వేసుకున్నాను. అది బాగా బీట్ చేసాక ఇలా పెనం మీద వేసుకుంటున్నానండి. మొత్తం ఇది ఫోక్తో ఉంటుంది కదా, దాంతో ఇలా మొత్తం చేసుకోవాలి. అదే పెనంతో చేశానంటే ఇంకా స్టవ్లో వచ్చి పడుతుంది, అందుకని భయం వేసి ఇంకా ఫోక్తో చేస్తున్నాను. చేసిన తర్వాత ఒకవైపు కాల్చలేదు కదా, ఒకవైపు కాల్చాను కదా బాగా. ఆ కాల్చింది ఏంటంటే ఆ ఆమ్లెట్ మీద పెట్టాను అనమాట. అలాగను పెట్టిన తర్వాత ఇది కాల్చలేంది కొంచెం పైకి ఉంచాలి, ఎందుకంటే మనం తిరగవేస్తాం కదా, అప్పుడు అది కాలుతుంది అనమాట చపాతీ. ఇంక ఇక్కడ నుంచి మెల్లిగా తీసుకొని తిరగవేసుకుంటున్నాను. కానీ చాలా బాగుంటుందండి ఇలాగా, ఒక్కటి తిన్నా ఆకలి అనే అనిపించదు. నేనున్ను మా ఆయన లంచ్లోకి ఇదే తీసుకున్నాం అనమాట. ఇంకా రైస్ ఏం తినలేదు, రైస్ ఏం తీసుకోలేదు. ఇలా చేసుకున్నా బాగుంటుంది డైట్లోకి అయితే. ఇంక ఇక్కడైతే ఇది రోల్ చేసేస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మధ్యలోనే ఇలాగా స్టఫ్ చే క్యాప్సికము ఇంకా బాగుంటుందండి, అది కూడా క్యాప్సికమ్ వేసినా బాగుంటుంది. మేము ఏంటంటే మేము చేసుకున్నప్పుడు లంచ్లోన పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, అది వేసుకున్నాం. మా పాపకు కాబట్టి నేను మిర్చి అనేది వేయలేదు, టమాటాను ఆనియన్స్ వేసాను. ఇంక సాసులు గట్ట కూడా వేయలేదు, అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి ఇంకా సాస్ ఏం చెప్పి వేయలేదు. టమాటా ఉంది కదా కొంచెం బాగుంటుందని ఇంకా అదే ఉంచేసాను అనమాట. బా ఇష్టంగా తిన్నది, బాగుంది అని చెప్పేసి ఇష్టంగా తిన్నది. ఇంక ఇక్కడైతే త తనకైతే స్కూల్ పంపించిన తర్వాత ఇంక బ్రేక్లోకి ఎందుకు తినలేదంటే ఎగ్ రోలు కొంచెం పూజ అనేది అదే సామాన్లు గట్ట అవన్నీ cleaning అవన్నీ చేయాలని చెప్పేసి మార్నింగ్ ఇంకా నాన్ వెజ్ అనేది తినలేదన్నమాట. అందుకని లంచ్లోకి తీసుకున్నాము ఎగ్ రోలు. ఇంక ఇక్కడైతే పూజ సామాన్లు క్లీన్ చేయాలని చింతపండు, కల్లుప్పు, నిమ్మకాయ అవన్నీ ఉడకపెట్టి ఉంచానండి. ఆ లిక్విడ్ లాగా చేసి ఉంచాను అనమాట. ఆ తర్వాత ఏంచి ఇక్కడ మొత్తం స్నానం చేసుకొని వచ్చేసి తులసమ్మ దగ్గర మొత్తం ఇచ్చేస్తున్నానండి. కిందన గట్టిగా అయిపోయిందనమాట. స్పూన్తోని మట్టి అనేది తవ్వుతున్నాను. ఇలాగ చేస్తే వాటర్ వేస్తే మనకి బాగా వస్తుంది అనమాట తులసమ్మ. ఇంకా అది అక్కడ ఉంది కదా క్లాత్ వేసాను, అది తులసమ్మ కోసమేనండి. మార్నింగ్ ఎండ వస్తే మళ్ళీ ఈవినింగ్ వరకు ఎండ తగులుతూనే ఉంటుంది. అది బాగోట్లేదు అంటే ఇంతకుముందు అలాగే ఉంచేసాను అనమాట, తులసమ్మ బాగా ఇది అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా క్లాత్ అలా కట్టాను అనమాట. కొంచెం ఏంటంటే మార్నింగ్ ఎండ తగులుతుంది, ఇంకా అలాగా ఈవినింగ్ అయితే మరి ఎక్కువగా ఉండదన్నమాట. ఎండ ఎక్కువ కొంచెంసేపే తగులుతుంది, ఎక్కువ ఎండ అయితే తగలనివ్వట్లేదు నేనైతే. ఇంక ఇక్కడైతే ఎల్లో కలర్ ఆకులు ఉంటాయి కదా, అవిను మీదన పువ్వు వస్తుంది కదండి, బ్రౌన్ కలర్లో అయిపోద్ది, లాస్ట్కి వచ్చేస్తుంది కదా, అది మొత్తం తీస్తున్నాను అనమాట. అది కూడా ఎప్పుడు తీస్తానంటే బుధవారము శనివారం ఉంటాయి కదా, ఆ రోజుల్లోనే తీస్తా. నేను ఎక్కువగా అయితే శనివారం తీస్తాను. తలకు స్నానం చేసుకొని మొత్తం క్లీన్ చేస్తాను. ఇక్కడైతే బో మొత్తం బ్రౌన్ కలర్లో అవన్నీ వచ్చేసినవన్నీ తీసి మొత్తం క్లీన్ చేసి అవన్నీ తీసుకెళ్ళి పచ్చని చెట్టు మీద వేసేస్తానండి. ఇంకా తర్వాత ఏంచి వాటర్తోని గట్రా మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇలాగ క్లాత్ కట్టడం బట్టే కొంచెం పచ్చగా ఉందండి, బాగుందన్నమాట తులసమ్మ అయితే. ఒక్కొక్కసారి అక్కడ తులసమ్మ కనిపించకపోతే అదొకలా ఫీలింగ్ వచ్చేస్తుంది. మంచిగా పచ్చగా కనిపిస్తే ఒక పాజిటివ్గా అనిపిస్తుంది కదా ఇంట్లోన.
ఇంట్లోన తులసమ్మ ఉంటే చాలా మంచిదండి. మనకి పూజ చేసిన అవకాశం ఉండదు కదా ఒక్కొక్కసారి. అంటే బయటికి వెళ్ళేటప్పుడు గట్టా మనం పూజ చేసుకోలేము, లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉండి కూడా పూజ చేసుకోలేము. అలాగ అనిపించేటప్పుడు తులసమ్మ ఉన్నప్పుడు ఆ తులసి మొదట్లోనే ఒక చెంబు నీళ్ళు వేసుకొని ఒక మంత్రం ఏదైనా చెప్పుకొని దండం పెట్టుకున్నా మనకి ఆ రోజు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా లేవగానే పొద్దున్న లేవగానే తులసి చెట్టుని చూసినా చాలా మంచిదండి. ఆ గాలి గట్ట వస్తే లోపలికి చాలా మంచిదంట. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసి వాటర్తోని చెంబుతోని వాటర్ వేసాను. ఇంక తర్వాత లిక్విడ్ చేసుకున్నాను కదా, దాంతోనైతే ఇక్కడ చేస్తున్నానండి ఇత్తడి సామాన్లు క్లీనింగు. నేనైతే పీతాంబరితో చేస్తాను. దాంతో చేస్తే ఏంటంటే నా చేతులు కొంచెం నల్లగా అయిపోతున్నాయి. అంటే మనకి గోర్లు ఉంటాయి కదా, గోర్లు లోపలికి వెళ్ళి నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఇది ఒక వీడియో చూసి చేశాను, ట్రై చేశాను, ఫస్ట్ టైం చేశాను అనమాట. కొంచెం బాగానే వచ్చే క్లీనింగ్ అయితే అవుతున్నాయి, వైట్గానే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కాపర్ ఉంటాయి కదా రాగివి, అవి మాత్రము క్లీన్ చేసినప్పుడు వైట్గానే వచ్చింది. తర్వాత ఏంటంటే బ్లాక్ అయిపోయింది అనమాట. మళ్ళీ నేను పీతాంబరం పెట్టి మళ్ళీ క్లీన్ చేశాను. ఇంక ఇవైతే ఇత్తడివైతే కొంచెం పర్వాలేదండి, వైట్గానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కాపర్ అయితే కొంచెం అలా బ్లాక్గా అయిపోతున్నాయి. ఇంక ఇక్కడ ఇది క్లీన్ చేశాక చూపిస్తాను మీకు. అంటే ఇది చెంబుకి, చిన్న చెంబుకి, ఇంకో దానికి. ఇవైతే మా తాత, అంటే మా తాత ఉన్నారు కదా, మా తాతయ్య, మా అమ్మల నాన్న వాళ్ళు పెట్టారండి నాకు కన్యాదానంకి అనమాట పెళ్ళికి. ఈ చెంబులు భలే ఉన్నాయన్నమాట, మూడు పెట్టారు.
ఇంకా ఇక్కడైతే సిల్వర్ cleaning చేస్తున్నానండి. సిల్వర్ cleaning అయితే నేను ఈ లిక్విడ్ వాడుతున్నాను, రూపేరీ ఉంటుంది కదా అది. ఇప్పుడు నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వాడుతున్నానండి ఈ లిక్విడ్ సిల్వర్ క్లీనింగ్కి. ఇంకా చాలా అన్నీ చెప్తున్నారు కానీ అవన్నీ నేను చేయలేదు, ఎందుకంటే విగ్రహాలు మనం వేడి నీటిలోన చేసి అవన్నీ లిక్విడ్లోన వేసి వేడి నీళ్ళలోన వేయకూడదు నా నేను అలా అనుకుంటాను. అందుకనే ఇంక ఈ లిక్విడ్తోనే ఎప్పుడు క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. కొంచెం తెల్లగా వస్తాయి పట్టీలు కానీ ఏవైనా సరే సిల్వర్ ఐటమ్స్ అన్నీ ఈ లిక్విడ్తోనే క్లీన్ చేస్తాను, బాగా తెల్లగా వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడైతే నావన్నీ క్లీనింగ్ అన్నీ చేస్తాను, దేవుడి సామాన్లు గట్రా క్లీనింగ్ అయిపోయి ఇంకా దీపారాధన అంటే లే ఇంకా మధ్యాహ్నం ఎండి స్టార్ట్ చేశాను పూజ. మంత్లీ మనం ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, అవి అయిన తర్వాత ఇవన్నీ క్లీనింగ్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా ఎంత బాగా క్లీనింగ్ అయిపోయిందో, తెల్ల ఇదయింది. ఒకవేళ మనకి కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ లోపల బ్రష్తో చేస్తే మంచిగా వైట్గా వచ్చేస్తుందండి. ఇంకా ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Okay, bye bye.